బృందం తీసుకున్న కార్యక్రమం ఆపరేషన్ కగార్. వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకున్నా. ఈ కార్యక్రమానికి సహకరించిన వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక్క విషయం మీ ముందు పెట్టాల్సిన అవసరం ఉంది. మన మిత్రులు మాట్లాడిన తర్వాత మనకందరికీ అర్థమైన విషయమే అది. ఏమిటంటే, వేదిక మీద ఉన్నవారు, వేదిక ముందు ఉన్నవారు మనం అందరం నక్సలైట్లమే, అర్బన్ నక్సలైట్లమే. ఎందుకంటే మాట్లాడినా దేని గురించి, ఆపరేషన్ కగార్ గురించి మాట్లాడిన ప్రతి ఒక్కరూ, విన్న ప్రతి ఒక్కరూ కూడా అర్బన్ నక్సలైట్లని ఈరోజు ప్రచారం చేస్తూ ఉన్నారు. వాళ్ళని ఒక మూర్ఖులుగా, ఒక రకంగా చెప్పాలంటే నిర్బంధాలని వ్యతిరేకించి ప్రజా వ్యతిరేక విధానాలన్నీ వ్యతిరేకించిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా అర్బన్ నక్సలైట్లు అనేది ఒక ముద్ర వేస్తూ ఉన్నారు. మన ముందు మిత్రులు మాట్లాడారు, నా దాకా వచ్చింది నీ దాకా రాదా అని. ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి మిత్రులారా, మనం ఒక్క నిమిషం కూడా సమయాన్ని వేస్ట్ చేయకుండా మనకున్నంత సమయాన్ని, మనకున్నంత అవగాహనతో ఈ విషయాన్ని మన ప్రజల్లో తీసుకెళ్ళగలిగితేనే ప్రజా గొంతుక ఒక విప్లవ శంఖంగా ప్రేరేపించగలిగితేనే మనందరికీ మనుగడ ఉంటుంది. ఎందుకంటే ఈరోజు ఎక్కడో జరుగుతున్న ఖనిజ సంపద కోసమో, లేకుంటే పెట్టుబడిదారుల లాభాల కోసమో ఈ ప్రభుత్వాలు నిర్బంధాలు నిర్వర్తిస్తున్నాయని మన అందరికీ తెలిసిన విషయమే. కానీ ఎక్కడో ఉన్న అడవిలో ఉన్న మావోయిస్టుల మీదే జరుగుతుందనుకుంటే పొరపాటు. కార్మికుల మీద, కర్షకుల మీద, అనేక మంది మీద చట్టాలు అమ మనం చట్టరీత్యా రాజ్యాంగంలో సమకూర్చిన కార్మికులకు ఉన్న చట్టాలు కూడా ఈరోజు పరిస్థితి లేదు, అడిగే హక్కు లేదు. మన పెట్టుబడిదారులే ఈ శ్రమకి, ఉత్పత్తికి మూలధనం అని చెప్పుకుంటా ఉన్నారు. అంటే ఏ స్థాయికి పోయింది కార్మికుడి శ్రమ, ఏ స్థితికి దిగజారిపోయిందో మనకు అర్థమవుతా ఉంది. రేపు పన్నెండు గంటల నుంచి పదహారు గంటలు, పదహారు గంటల నుంచి ఇరవై నాలుగు గంటలు కూడా కార్మికుల చేత పనిచేసే పరిస్థితులు దాపరిస్తూ ఉంది. అది కూడా ఆపరేషన్ కగార్ అంటారు నేను. దీన్ని వ్యతిరేకించిన అవసరం, బాధ్యత మనందరి మీద లేదా? ఇంకో రెండో విషయం ఏంటంటే, మావోయిస్టులతో చర్చ. అసలు నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఈ విషయం మావోయిస్టు సమస్య. అసలు మావోయిస్టు సమస్య అంటే ఏంటి? మన ముందు మిత్రులు మాట్లాడారు. నిరుద్యోగం, ఆకలి సావులు, ఆత్మహత్యలు, అత్యాచారాలు, రైతుకు పండించిన రైతు గిట్టుబాటు ధర లేక అధిక ధరలు, అనేక మంది సామాన్య ప్రజలు నలిగిపోతున్నారు. వీళ్ళంతా మీద కూడా జరుగుతుంది ఆపరేషన్ కగారే అంటాను నేను. అనేక రూపాలు రూపాలు వేరే కావచ్చు, కానీ ఎట్టి పరిస్థితుల్లోనే నేను ఎక్కువ సమయం తీసుకున్నా అనుకోవద్దు. ఎందుకంటే మన ముందు మిత్రులు అందరూ మాట్లాడింది అదే, కనుక ఏం మాట్లాడలేము. మాట్లాడిన విషయాల్ని అటు ఇటు మాట్లాడాలి తప్ప ఇంకోటి ఏమీ లేదు. కాబట్టి సమయాన్ని వృధా చేయకుండా ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం సెలవు తీసుకుంటాను. కళాకారులం ఎర్రజెండా బిడ్డలం, ప్రజా కళాకారులం ఎర్రజెండా బిడ్డ, ప్రజా కళాకారులం ఎర్రజెండా బిడ్డలం. పోరే మా పేరు ఈ ప్రజలే మా వారు, పోరే మా పేరు ఈ ప్రజలే మా వారు. మా పాటే ఎర్రబాట, ఎర్రబాటే మా పాట, పాటే ఎర్రబాట, ఎర్రబాటే మా పాట. ప్రజా కళాకారులం ఎర్రజెండా బిడ్డలం. కలలే మా ఆయుధం, కలతో మేల్కొలుపుతాం. కలలే మా ఆయుధం, కలతో మేల్కొ ఆ కలలే మా ఆయుధం, కలతో మేల్కొలుపుతాం. ఆ కంఠాలను కలుపుతాం, కడ వరకు పోరుతాం. మే ప్రజా కళాకారులం ఎర్రజెండా బిడ్డలం అంటే ఊరుకుంటాడా? అర్బన్ నక్సలైట్ అనడా? ఏ పాట పాడను, ఏమని పాడను, బ్రతుకే కన్నీరురో ఓరయ్యో, బ్రతుకే కన్నీరురో. ఈ పాట పాడను, ఏమని పాడను, బ్రతుకే కన్నీరురో ఓరయ్యో, బ్రతుకే కన్నీరురో. నిరుద్యోగ ఆవేదన ఆ పాట ఎనభైలో రాస్తాను నేను. మన మిత్రులు అందరూ పాడుకుంటారు. మగ బిడ్డనయ్యానని నన్ను మెచ్చుకున్నారు, మగ బిడ్డనయ్యానని నన్ను మెచ్చుకున్నారు, సాగు భూమి నమ్మేసి నన్ను చదివించారు, సాగు భూమి నమ్మేసి నన్ను చదివించారు, జోగినై తిరుగుతున్నా జోగినై తిరుగుతున్న నిరుద్యోగిని ఏ పాట పాడను, ఏమని పాడను, బ్రతుకే కన్నీరురో ఓరయ్యో, బ్రతుకే కన్నీరురో అని పాడితే ఊరుకుంటారా? నమస్తే.